నేను ధర్మాపురము స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ప్రజలందరూ నా దగ్గరకు వచ్చి మా ఊరు డెవలప్మెంట్ కావాలి, దానికి మీ సహకారం కావాలి అని అభ్యర్థించడం వలన నేను పోటీలో దిగాను. ఈ ఊరు మురి కాలువలు ఒకటి, పెన్షన్లు ఒకటి, గుళ్ళు మెయిన్, గుడులు లేవు, ప్రాణప్రతిష్ఠ చేసిన గుడులు లేవని ప్రజలు నా దృష్టికి తీసుకురావడం వల్ల ఆ గుడి కోసం మేము సంకల్పం చేసుకొని పోటీ చేస్తున్నాను.
ఇంతకుముందు ఒక 3 ఇయర్స్ నుంచి చాలా సేవలు చేశాను. అందులో అమ్మవారి విగ్రహాలు, తర్వాత వచ్చేసి వినాయకుడి గణేష్ విగ్రహాలు, తర్వాత వినాయక్ ఇది మన పంచలోహ అంటే ఇది మన శివపార్వతి శివరాత్రి కళ్యాణం, మన శ్రీరామనవమి కళ్యాణాలు, అదేవిధంగా లేని ఇది తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు దానాలు చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు రీసెంట్లీ ఊర్లో కోతుల బెడద ఎక్కువగా ఉన్నది. దానికోసం రీసెంట్లీ కొండంగులో కూడా నేనే ఒక 50% సాయం చేసి అదొక లేకుండా చేశాను. అంటే నేను ఏ పదవి లేకుండానే ఈ విధంగా ఉన్నా, ఈ రోజు పదవికి వస్తే నేను ఏం చేస్తున్నాను అనేది ప్రజలకు చూపిస్తా. ఇదే నా విన్నపం.
ధర్మాపురం. ఇంతకుముందు నేను టీఆర్ఎస్లో గ్రామ శాఖ అధ్యక్షుడు కూడా పనిచేసిన, ఎంతో మంది నాయకుల్ని గెలిపించిన, గాయం నర్సెడ్డి కానివ్వండి, భీమ్జన్ కానివ్వండి, గతంలో నాగేష్ గారు కానివ్వండి, అందరూ సర్పంచ్లు గెలిపించుకున్నాం. ఆ రోజు అధ్యక్షుడు కూడా నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా. కానీ అభివృద్ధి అయితే ధర్మపురాన్ని ఏది చెందలేదు. పార్టీ పరంగా గెలుస్తురు, థామస్ గారు వాళ్ళు ఆర్థిక పరిస్థితులు వాళ్ళు చూసుకుంటారు, వెళ్ళిపోతురు, అంతే తప్ప గ్రామం కూడా ఇంతవరకు అభివృద్ధి చెందలేదు. మొన్న ఈ అభ్యర్థి కారణం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడాలనుకున్నాను. కానీ జగదీష్ రెడ్డి గారు వీళ్ళు చెప్పినా కానీ వినలేదు. అవతల వ్యక్తి అయినా కానీ కూడా స్వతంత్ర అభ్యర్థి నిలబడి అభివృద్ధి చేపిస్తాడు అనే వ్యక్తి ఇవాళ ప్రజలు నమ్మిరు. మేము కూడా అతని వెంటే ఉన్నాం. ఊళ్ళే మన తీసుకురావడం కారణం కొండంగులు తీసుకొచ్చిండు, మన ముత్యాలమ్మ కాడ మట్టి పోయడం జరిగింది. ఈ ఊళ్ళో దుర్గమాతలు కానీ వినాయకులు కానీ ప్రతి ఒక్కటి, రామవారి గుడి కూడా మైక్ సెట్ ఇప్పడం కూడా జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చిన్నపిల్లలకి, అనాథ పిల్లలకి, స్కూల్ పిల్లలకి బెంచీలు, టిఫిన్ గ్లాసులు, ప్లేట్లు, ఎంతో మందికి అన్నదాన కార్యక్రమాలు ఈడ గుడి దగ్గర ధర్మపురం చేయడం జరిగింది. ఇలాంటి వ్యక్తిని ఎన్నుకొని గెలిపించుకుంటే మన ఈ ధర్మాపురం గ్రామం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.